క్యాన్సర్ వ్యాధిని ముందుగానే తెలుసుకోగలిగితే చాలా వరకు దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చాలా అద్భుతమైనటువంటి టెస్టులు, బ్లడ్ టెస్ట్లే, simple blood test, very primary టెస్టులు నేను ఇప్పుడు చెప్పే చేసుకుంటే క్యాన్సర్ ఉందో లేదో, వస్తుందో లేదో తెలుసుకోవచ్చు ప్రివెంటివ్గా. అంటే ఫ్యామిలీలో ఏదైనా హిస్టరీ ఉన్నా లేదా ఎటువంటి సిమ్టమ్స్ ఉండే అనుమానం ఉన్నా ఈ టెస్టులు చేసుకోవచ్చు. తరువాత అది అందులో కన్ఫర్మ్ అయిన తర్వాత పెద్ద టెస్టులకు వెళ్ళొచ్చు. అలాగే ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు అది ప్రాపర్గా మనకు పనిచేస్తుందా లేదా కూడా తెలుసుకోవచ్చు. మళ్ళీ క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 5 సంవత్సరాల తర్వాత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలా వస్తుందో లేదో అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా చేసే టెస్ట్లే మనకి లంగ్ క్యాన్సర్లో అయితే cancer antigen 125, carcino embryonic antigen CEA test చేస్తారు. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్లో చూసుకుంటే CA 125, CEA, HER2 టెస్టులు చేస్తారు. అలాగే లివర్ క్యాన్సర్లో ఆల్ఫా ఫీటోప్రోటీన్ టెస్ట్ చేస్తారు. స్టమక్ క్యాన్సర్లో కార్సినో ఎంబ్రియోనిక్ యాంటిజెన్ టెస్ట్ చేస్తారు. అలాగే కోలన్ క్యాన్సర్లో CEA test చేస్తారు. ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చేసరికి ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్ టెస్ట్ చేస్తారు. అలాగే టెస్టిక్యులర్ క్యాన్సర్లో HCG test చేస్తారు. అలాగే ఓవేరియన్ క్యాన్సర్లో cancer antigen 125, carcino embryonic antigen test చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా నేను చెప్పినటువంటి ఈ టెస్టులన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నట్లు ఆయా పార్ట్స్కి అనుమానం ఉన్నప్పుడు మనం ప్రైమరీగా ఈ టెస్టులు చేసుకోవడం ద్వారా ముందుగానే క్యాన్సర్ మనం ఐడెంటిఫై చేయడానికి ఉపయోగపడేటటువంటి సులభమైన బ్లడ్ టెస్ట్లు ఇవి. సో చాలా తక్కువ డబ్బులకే చేసుకోవచ్చు. చాలా ల్యాబ్లో ఇవి అందుబాటులో కూడా ఉంటాయి.